హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి గత నెలలోనే ప్రభుత్వం DA మరియు పెన్షనర్లకు డిఆర్ అయితే పెంచుతూ కీలక ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. అయితే ఇప్పటికీ కూడా ఓ వర్గానికి చెందినటువంటి ఉద్యోగులకి ఈ పెంచిన డిఏకి సంబంధించిన జీతాలు అయితే అందలేదండి. అయితే వారికి సంబంధించి కేంద్రం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నెలలో వారికి ఈ యొక్క డిఏతో పాటుగా వారికి జనవరి నుంచి పెంచినటువంటి డిఏ జనవరి నుంచి మార్చి వరకు 3 నెలల అరియర్స్ని కూడా విడుదలైతే చేస్తుందండి. ఈ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ఉద్యోగులు ఆ వర్గానికి చెందిన ఉద్యోగులు భారీగా అయితే సంబరపడుతున్నారు. మొత్తానికి గత నెలలోనే ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ప్రకటన ఎప్పుడు చేసినప్పటికీ కూడా డిఏ అయితే మొత్తానికి 46% నుంచి 50%కి అయితే చేరింది. పెంచిన ఈ డిఏ మాత్రం ఎప్పుడు పెంచినప్పటికీ కూడా జనవరి 2024 నుంచి అయితే వర్తించడం జరుగుతుందండి. ఈ విధంగా వారికి ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లతో పాటు ఈ యొక్క పెంచిన డిఏ, అదేవిధంగా 3 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రానున్నాయండి ఒక వర్గానికి చెందినటువంటి వారికి. అయితే మార్చి నెలలోనే రావడం అయితే జరిగింది. కొందరు అందరు ఉద్యోగులకి అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఏప్రిల్ నెలలో అయితే అందుకున్నారండి ఈ యొక్క జీతాలు, పెన్షన్లు. మొత్తానికైతే ఇప్పుడు ఓ వర్గానికి చెందినటువంటి ఉద్యోగులకి మాత్రం ఈ డిఏతో పాటు 3 నెలల అరియర్స్ కూడా ఈ నెలలో అయితే అందుకోనున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఈ డిఏ పెంపు వల్ల ఏకంగా కోటి మంది ఉద్యోగ పెన్షన్లు అయితే లబ్ధి చేకూరినట్టయితే తెలుస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.